ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసముంటుంటాను. ఈరోజు మన ప్రేక్షకులకు 2024వ సంవత్సరం అంటే ఆంగ్ల క్యాలెండర్ ఆధారంగా మీ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే మేషరాశికి వృషభ రాశికి ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. మనము ఒక విషయం ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. మన గ్రహ పరిశీలన మనం చేసేటప్పుడు మనం పంచాంగం ఆధారం చేసుకొని గ్రహాలను పరిశీలన చేస్తూ ఉంటాం. మనకు పంచాంగంలో గ్రహస్థితి ఇచ్చేటప్పుడు కూడా చైత్రం, వైశాఖం, జ్యేష్టం ఈ విధంగా ఇలాంటి తెలుగు మాసాల పేర్లతో మనకు పంచాంగంలో గ్రహస్థితిని అంటే గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహుకేతువులు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనకు పంచాంగంలో ఇస్తుంటారు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే ప్రత్యేకించి ఈనాటి యువతకు ఈ తెలుగు నెలల పేర్లు సక్రమంగా తెలియకపోవటము, చైత్రమాసం అంటే ఎప్పుడు వస్తుంది, వైశాఖం అంటే ఎప్పుడు వస్తుంది తెలియకపోవటము. రెండవది, వాళ్ళ వద్ద పంచాంగం అనేది ఉండదు, వాళ్ళ దగ్గర క్యాలెండరే ఉంటుంది, ఇంగ్లీష్ క్యాలెండరు. ఈ ఇంగ్లీష్ క్యాలెండర్తో వాళ్లకు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కష్టమవుతుంది. అందువల్ల దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ 2024 అంటే రాబోయేది ఈ సంవత్సరంలో మనకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని స్థూలంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు 1-1-2024 నాడు ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకుంటాము. ఆ ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకున్న నాడు మనము ఇది ఒక సంవత్సరం అని చెప్పి ఒక ఆధారంతో దాన్ని లెక్క చేసుకుంటూ ఉంటాం. ఈ 1-1-2024 మనము తెలుగు నెలతో మనము సరిపోలు చూసుకున్నట్టయితే శోభకృత నామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిర మాసంలో వస్తుంది 1-1-2024. ఆ రోజు సోమవారం అవుతోంది, బహుళ పంచమి అవుతోంది, నక్షత్రము మఖా నక్షత్రం అవుతోంది. ఈ విధంగా సోమవారం రోజు మనకు 1-1-2024 అనేటువంటి సంవత్సరము ప్రారంభం అవుతోంది. తెలుగు సంవత్సరం చూసుకున్నట్టయితే శోభకృతనామ సంవత్సరము మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది.
ఆ 1-1-24 ప్రారంభమైనటువంటి నాడు మనం పంచాంగంలో గ్రహస్థితిని చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందనేటువంటిది చెప్తాను. లగ్నము మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. ఆ రోజు సూర్యోదయం మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. సూర్యుడు ధనుస్సు రాశిలో, చంద్రుడు సింహరాశిలో ఉన్నాడు. కుజుడు ధనుస్సు రాశిలో ఉన్నాడు. కుజుడు అస్తంగత్వం చెంది ఉన్నాడు. అంటే అస్తంగత్వం చెందడం అంటే సూర్యుని యొక్క ఆ ప్రభావం వలన ఈ గ్రహం యొక్క శక్తి సన్నగిల్లిపోతుంది, దాన్ని అస్తంగత్వము అంటారు. అందువలనే సూర్యుడు కుజుడు ఇద్దరు కూడా ధనుస్సు రాశిలో ఉన్నారు. ఈ కారణం వల్ల కుజుడి యొక్క ప్రభావము ఆ రాసుల మీద ఏమాత్రము ఉండదన్నమాట. అంటే కుజుడి యొక్క శక్తి తగ్గిపోతుంది సూర్యుడి యొక్క శక్తి వల్ల. మరలా బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. సాధారణంగా అన్ని గ్రహాలు కూడా ముందుకు వెళుతూ ఉంటాయి. ఈ బుధుడు మాత్రము వృశ్చికం నుంచి వెనక్కు ఇలాగా కొంతకాలం రోజు ఈ వెనక్కు తిరగడం వక్రగతిని పొందడం అంటారు. అలాగే ఈ వక్రగతిని పొందినటువంటి గ్రహం కూడా ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. అస్తంగత్వం చెందిన గ్రహము, వక్రగతిని చెందిన గ్రహం కూడా ఎలాంటి ఫలితాలను ఇవ్వదు. ఇక గురువు మేషరాశిలో ఉన్నాడు, శుక్రుడు వృశ్చికంలో ఉన్నాడు, శని స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉన్నాడు, రాహువు మీనరాశిలో ఉన్నాడు, కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి. 1-1-2024 నాడు మనము మన తెలుగు పంచాంగాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఆనాటి గ్రహస్థితి ఈ విధంగా ఉంది సూర్యోదయ సమయంలో. మనము ఇక ఫలితాలను తెలుసుకోవడానికి ముఖ్యంగా 4 గ్రహాలను తీసుకుంటాం. గురువు, శని, రాహువు, కేతువు. మన జీవితంలో మనం ఫలితాలు తెలుసుకోవడానికి రెండు ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ను వాడుకుంటాం. ఒకటి మన జాతకం అయితే, ఇంకొకటి పంచాంగము గోచార రీత్యా. జాతకం ద్వారా తెలుసుకునేటువంటివి దీర్ఘకాలికంలో మన జీవితంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవడానికి జాతకాన్ని ఉపయోగించుకుంటాము. పంచాంగాన్ని స్వల్పకాలంలో అంటే ఈ సంవత్సరంలో లేదా ఈ ఏడాదిలో ఈ వారములో ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకోవడానికి మనము పంచాంగాన్ని ఉపయోగించుకుంటాం. ఈ పంచాంగంలో మనకు గురువు, శని, రాహువు, కేతు అనేటువంటి ఈ గ్రహాలను ముఖ్యంగా మనము దృష్టిలో పెట్టుకొని మన ఫలితాలను మనం చదువుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఏ గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే మీరు రేపు పంచాంగం చూసుకున్నా కూడా పంచాంగంలో చక్రం, రాశి చక్రం చూసుకున్నట్టయితే ఏ గ్రహం ఎక్కడ ఉంది, నాకు శుభ ఫలితం కలుగుతుందా లేదా అశుభ ఫలితం కలుగుతుందా అనేది మీకు స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకోసారి చెప్తాను. గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే ఈ 5 స్థానాల్లో ఉన్నప్పుడు గురువు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇక శనిని మనం చూసినట్టయితే శని ఉపచయ స్థానాలు అంటారు. అంటే 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఎలా లెక్క పెట్టుకోవాలి? ఇప్పుడు ఉదాహరణకు మనది మేషరాశి అనుకుందాం, మన జన్మరాశి మేషరాశి అనుకుందాము. గురువు ఎక్కడున్నాడు? వృషభంలో ఉన్నాడు, అంటే రెండవ ఇంట ఉన్నాడు. రెండవ ఇంట ఉన్నటువంటి గురువు శుభాన్ని ఇస్తాడు మనకు. ఉదాహరణకు మేషరాశిలో మన జననమైంది, మేషరాశి మనది జన్మరాశి. గురువు కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం అంటే నాలుగవ రాశి అవుతుంది. నాలుగవ రాశిలో ఉన్నటువంటి గురువు శుభ ఫలితాన్ని ఇవ్వడు. 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నటువంటి గురువు మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు. అలాగే శని 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. శనిని గురించి మనం ఇంకొక ముఖ్యమైన విషయం కూడా తెలుసుకోవాలి. శని 12వ ఇంట లేదా 1లో, అంటే జన్మ రాశిలోనే ఉన్నప్పుడు లేదా రెండవ ఇంట ఉన్నప్పుడు 12, 1, 2 ఈ 3 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అంటారంటే 7.5 సంవత్సరాలు ఈ శని యొక్క ప్రభావం కాస్త తీవ్రంగా ఉంటుంది. ఎప్పుడు జన్మ రాశి నుంచి మనం చూసుకున్నప్పుడు శని సాధారణంగా 3, 6, 11 స్థానాల్లో శుభాన్ని ఇస్తాడు. అది కాకుండా 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అని చెప్పి 7.5 సంవత్సరాలు కాస్త ఇబ్బంది ఉంటుంది. అలాగే నాలుగవ ఇంట ఉన్నప్పుడు కూడా, నాలుగవ ఇంట ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు, అప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఉంటాయి. అలాగే అష్టమ శని 8లో ఉన్నప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. అంటే శనికి సంబంధించి మనం 2 అంశాలు తీసుకున్నాం. ఒకటి, శుభం ఎప్పుడు కల్పిస్తాడు అంటే 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభం కల్పిస్తాడు. ఎప్పుడెప్పుడు ఇబ్బందులు పెడతాడు? 12, 1, 2 అలాగే 4, 8 స్థానాల్లో ఉన్నప్పుడు కూడా శని ఇబ్బంది పెడతాడు. ఇక రాహు కేతువులు, ఈ రాహు కేతువులు కూడా మనకు 3, 6, 10, 11 స్థానాల్లో అంటే ఈ 4 స్థానాల్లో ఉన్నప్పుడు మనకు శుభాన్ని ఇస్తారు. ఈ విధంగా స్థూలంగా మనము మన రాశి చక్రాన్ని చూసుకున్నప్పుడు మన రాశి ఏమిటి మనకు తెలిస్తే ఆ రాశి నుంచి గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహు కేతువు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూసుకోగలిగితే మనము శుభంగా ఉంటుందా లేక ఇబ్బందులు ఉంటాయనేటువంటి విషయాన్ని స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
తరువాత ఈ 2024వ సంవత్సరంలో గురువుకు మాత్రమే చలనం ఉంది. అంటే 2023లో ఉన్నటువంటి స్థితి నుంచి 2024లో గురువు మాత్రమే మారుతున్నాడు. గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి 1/5/2024 నాడు మారుతున్నాడు. అంటే గురువు యొక్క చలనం ఉంది. గురువు ప్రస్తుతము మేషరాశిలో ఉన్నాడు. మేషరాశి నుంచి 1/5/2024 నాడు వృషభ రాశికి వెళ్తాడు. తరువాత శని కుంభరాశిలోనే ఉన్నాడు. రాహువు మీనములో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ 2024వ సంవత్సరంలో ఈ 4 గ్రహాల యొక్క స్థితి ఈ విధంగా ఉంటుంది. మే వరకు మేషంలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి వస్తాడు. శని కుంభంలోనే అలాగే 2024 పూర్తిగా ఉంటాడు. రాహువు మీనములో ఉంటాడు. అలాగే కేతువు కన్యారాశిలో ఉంటాడు. ఇది మనకు ఈ విధంగా మనము 2024 ఏ రోజు ప్రారంభమవుతోంది, ఆ రోజు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, తరువాత ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయి, ఈ 2024లో ఈ 4 గ్రహాలు ఎక్కడ ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు స్థూలంగా తెలుసుకున్నాం. ఇప్పుడు మనము మేషరాశి యొక్క ఫలితాన్ని ఈ 2024లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు మీనరాశి వారికి 2024 క్యాలెండర్ సంవత్సరం నుండి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉండేటువంటి ఈ కాలంలో 2024లో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు గోచార రీత్యా కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వాళ్ళు అన్నప్పుడు జన్మరీత్యా జన్మరాశి రీత్యా జాతకం ఉన్న వాళ్ళు చూసుకుంటే మీనరాశి ఉండవచ్చు, లేదా వాళ్ళ నామరాశి రీత్యా కూడా వాళ్ళు మీనరాశి వాళ్ళు ఉండవచ్చు. ఇప్పుడు జనవరిలో మనం కనుక ఈ మీనరాశికి మనం పరిశీలించినట్టయితే కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉన్నాయని చెప్పవచ్చు. ఈ రాశి వాళ్ళకి కాస్త ధనలాభం ఉన్నా కూడా కాస్త బంధువులతో వైరము, రాజకీయ వ్యవహారాల వల్ల వైరము, శరీరంలో అశాంతి ఇవన్నీ కలిగే అవకాశము ఎక్కువగా కనబడుతుంది. ఇక మీనరాశి వాళ్లకు ఫిబ్రవరి నెలలో చూసుకున్నట్టయితే స్థాన చలనం, ప్రత్యేకించి ఉద్యోగంలో ఉన్న వాళ్ళకైతే ఈ ట్రాన్స్ఫర్స్ లాంటివి జరగడము, లేదా వ్యాపారంలో ఉన్న వాళ్ళైనా కూడా ప్రయాణాల వల్ల లేదా వ్యాపార స్థలాలు మార్చుకోవాల్సి రావటము, ఇలాంటివన్నీ జరగడము, అపకీర్తి పొందడము, అపనిందలు మోయవలసి రావటము, ప్రతినిత్యము కలహాలు కలగడము, ఇలాంటివన్నీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఎక్కువగా కనబడుతున్నాయి మీనరాశి వారికి. మార్చి నెలలో మనం పరిశీలించినట్టయితే అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది, మనోవిచారం ఎక్కువగా ఉంటుంది, అకాల భోజనాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది, వృత్తిలో చిక్కులు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. దీనివల్ల అనవసరమైనటువంటి ప్రయాణాలు కూడా చేయవలసి వచ్చేటువంటి అవకాశం ఉంది మీనరాశి వాళ్ళు మార్చి నెలలో. కాస్త ఏప్రిల్ నెలలో కాస్త శుభము, ధనలాభము కనబడుతోంది. కార్య సఫలత కూడా, అంటే ఏదైనా అనుకున్న కార్యక్రమాలు ఉంటే ఏప్రిల్ నెలలో కాస్త జరిగే అవకాశం కనబడుతోంది. ఇక మే నెలలో చూసినట్టయితే శుభకార్యాలను జరిపిస్తారు, మీ చేతి ద్వారా శుభకార్యాలను జరిపించే అవకాశం ఉంది. కాస్త ఆరోగ్యం బాగుండే అవకాశం ఉంది. రెండవ వారంలో నూతన వస్త్రధారణ, ఆరోగ్యము, తర్వాత గురు దర్శనము, దైవ దర్శనం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశము మే నెలలో కనబడుతుంది. జూన్ నెలలో చూసినట్టయితే శుభము, ధనధాన్య లాభము, కార్య సఫలత కూడా కనబడుతోంది మీనరాశి వారికి. అలాగే జూలై నెల కూడా శుభంగా ఉందని చెప్పొచ్చు. జూన్ జూలై 2 నెలలు కూడా శుభంగానే ఉందని చెప్పవచ్చు. ఇక ఆగస్టు నెలలో కాస్త మనస్సుకు చికాకులు, ఇబ్బందులు కనబడుతున్నా కూడా ఆగస్టు రెండవ వారంలో తప్పకుండా శరీర సౌఖ్యము, ఆరోగ్యం బాగుండడము ఇలాంటివన్నీ జరిగే అవకాశము మీనరాశి వారికి 2024 సంవత్సరంలో కనబడుతోంది. ఇక సెప్టెంబర్ నెల వచ్చేటప్పటికి కాస్త పరిస్థితిలో మార్పు వస్తుంది. శుభ కార్యక్రమాలు చేయటము, ధనధాన్యాన్ని, ధనలాభాన్ని పొందడము, శరీర సౌఖ్యాన్ని పొందడము, ఈ విధంగా ఆరోగ్యంగా ఉండటము, ఇవన్నీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో జరిగే అవకాశము ఎక్కువగా ఉంది మీనరాశి వారికి. ఇక అక్టోబర్ నెలలో అనుకున్న కార్యక్రమాలు చేయటము, శుభంగా సంతోషంగా ఉండడము, సంతోషకరమైనటువంటి వార్తలు వినడం కూడా అక్టోబర్ నెలలో జరిగే అవకాశం ఉంది. నవంబర్ నెలలో ప్రయత్న కార్యక్రమాలు విఫలం కావడము, కానీ దానివల్ల ధన నష్టం జరగడము, కాస్త ఇబ్బందులు ఎక్కువగానే కనబడుతున్నాయి నవంబర్లో. డిసెంబర్ నెలలో కూడా మరలా ఎక్కువగానే ఇబ్బందులు కనబడుతున్నాయి. చంచలమైన మనస్సు ఉండడము, అశాంతిగా ఉండడము, బంధుమిత్రులతో కలహాలు ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. డిసెంబర్ మూడవ వారంలో ప్రయాణాలు కూడా ఎక్కువగా చేయవలసి రావచ్చు. ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే మీనరాశి వారికి కాస్త తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి సమయం అనే చెప్పవచ్చు 2024. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే భగవంతుడి దర్శనం చేసుకోవడము, దైవ కార్యక్రమాలు చేయటము, నేను ఇందాక చెప్పినట్టుగా నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడము, నవగ్రహ పారాయణం చేసుకోవడము, సుందరకాండ పారాయణం చేసుకోవడము, లేదా హనుమాన్ చాలీసా చదువుకోవటము, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడము, శివాలయంలో ప్రదక్షిణాలు చేయటము, నారాయణ అష్టాక్షరి చదువుకోవడం, నమో నారాయణ లాంటి మంత్రాన్ని మనము వీలైనంత ఎక్కువ సార్లు జపం చేయటము, ఈ విధంగా చేయడం వల్ల ఈ మీనరాశి వాళ్ళు ఈ 2024లో కలిగేటువంటి ఇబ్బందులను అధిగమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.